Welcome to our channel. ఈరోజు వీడియోలో ఆనపకాయ పప్పు పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు పులుసుని వేసుకుని నెయ్యి వేసుకుని అప్పడం నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి రెండు కప్పుల వాటర్ వేసుకుని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, రెండు పండిన టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్లోకి పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మామూలుగా పప్పులుసుని పప్పుని మెత్తగా మెదిపి తీసుకుంటారు, కానీ ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, పప్పు పలుకులుగా తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చింతపండు రసం అనేది మీరు తినగలిగే పులుపుని బట్టి వేసుకోవచ్చు. ఇందులోకి తగినంత వాటర్ని పోసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ తగ్గితే చూసుకుని వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. పప్పు పులుసు ఎంత మరిగితే రుచి అంత బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పోపు దోరగా వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి రేకలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకుని ఇవి కూడా బాగా వేగాక మరుగుతున్న ఈ పప్పు పులుసులోకి ఈ పోపుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ పప్పు పులుసుని తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ పప్పు పులుసుని వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.